మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న thanushka గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇంట్లో మనకి ఎవరైనా డబ్బుని లక్ష్మీదేవిని ఆహ్వానించాలని అనుకుంటాము.
అవును.
అసలు ఇంట్లో లక్ష్మీదేవి నిలవాలంటే ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ వస్తువు ఉండాలి ఇంట్లో మెయిన్గా?
ఓకే అమ్మా. చాలా మందికి ఏంటంటే అసలు కొన్ని వస్తువులు ఇంట్లో ఖచ్చితంగా ఉండే తీరాలి. అది ఉంటేనే లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అది ఎలాంటి వస్తువులు అంటే ఫస్ట్ బిందెలో, మంచి బిందెలో ఫుల్ వాటర్ పోసి పూజ గదిలో పెట్టి పెట్టాలి.
నిత్యం
నో, నిత్యం ఉంటే బిందెనంటే మనం జనరల్‌గా వచ్చి కాపర్‌లో కూడా వస్తది.
రాగి చెంబు.
రాగి చెంబు వస్తాయి కదా! అది దాంట్లోనే పెట్టి దేవుడి దగ్గర పెట్టి పెట్టవచ్చు. అది ఎందుకంటే ఇప్పుడు అందులో ఏందంటే మన కుల దేవత ఎప్పుడు మనకు బ్లెస్సింగ్స్ అంటే మనకెప్పుడు కాపులాగా ఉంటుందన్నమాట. మనకు ఒకవేళ కులదైవం మొక్కకపోయినా సో అక్కడ వాటర్ ఒక కలశంలో వాటర్ పెట్టేదాని వల్ల మనకేమైతుందంటే ఆ కులదైవం ఒక మనకు బ్లెస్సింగ్స్ ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి. అది ఒకటి. రెండవది ఇంట్లో ఎప్పుడు బియ్యం ఉండాలి.
ఓకే.
సో అది వచ్చి ఏంటంటే శివుడి స్వరూపం అన్నమాట.
బియ్యం.
బియ్యం చూస్తే కూడా నార్మల్గా అది శివుడి లాగానే ఉంటాయి మన చూడడానికి కూడా.
శివలింగంలాగా.
శివలింగం ఎట్లా ఉంటది సేమ్ అంతే.
అవును.
అది ఏంటంటే శివుడు ఎప్పుడూ కానీ మనకి ఎన్ని పాపాలు తెలవకుండా చేసుకున్నా సో అదంతా తొలగించేది శివుడే మనకు. సో అది మన పూర్వజన్మ కర్మ తొలగించేదాన్ని కూడా శివుడి కాళ్ళనే పట్టుకుంటాం. బ్రహ్మహత్య దోషం పోవాలంటే ఆయనే గట్టిగా పట్టుకుంటాం.
అవును.
ఇదే రాముడు కూడా ఆయనే మొక్కాడు బ్రహ్మహత్య దోషం పోవడానికి. అంటే ఆ బియ్యం అనేది ఇంట్లో ఎప్పుడు ఉంటూనే ఉండాలి. కొంతమంది ఏంటంటే అయిపోయిన తర్వాతనే కొనుక్కుంటూ ఉంటారు.
మొత్తం అయిపోకూడదు.
అలా కాదు, అట్లా అయిపోకూడదు. ఎప్పుడు బిందెలో మన ఇంట్లో అది పెట్టి పెడతారు చూడండి. అప్పట్లో అంటే వాళ్ళు పెద్ద పెద్ద అసలు బిందెల్లో పెద్ద దాంట్లో పెద్ద కుండల్లో పెట్టి పెట్టి పెడుతూ ఉంటారు.
అవును. అవును.
కానీ మనం తప్పకుండా అది అయ్యే ముందు కానీ ఏం చేయాలంటే కొనుక్కోవాలన్నమాట. ఎప్పుడు బియ్యం ఇంట్లో ఉంటూ ఉండాలి. అసలు మనకి ఇంతదా పడుతుందని ఒక లెక్క లేదు. ఒక 25 kgs పైన పెట్టి పెట్టాలి. సరే, అదే ఒకటి. రెండవది అది శివుడు అంశం. నెక్స్ట్ మనకొచ్చి ఏంటంటే ఉప్పు.
అవును.
ఉప్పు వచ్చి ఎక్కువ అన్నపూర్ణాదేవి గురించి అన్నమాట. ఉప్పు ఎక్కువ ఇంట్లో కొని పెట్టవచ్చు. మనకు అసలు అది తక్కువనే ఉండకూడదు ఇంట్లో.
ఓకే.
అది ఎప్పుడైనా కానీ ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒక 2-3 ప్యాకెట్లు, 5-6 ప్యాకెట్లు కూడా తీసి పెట్టవచ్చు. అందులో ఏంటంటే ఉప్పు శుక్రవారం రోజులో కొని పెట్టడం ఇంకా మంచిది. సో ఆ ఉప్పు ఏంది ఇంటికి శుక్రవారం వస్తే తప్పకుండా షాప్లో వెళ్ళి శుక్రవారం తీసుకురావాలి.
తీసుకురావాలి.
తమిళనాడులో కొన్ని షాప్లో శుక్రవారం అయితే ఉప్పు ఇవ్వరు.
ఇవ్వరు. <laughs>
<laughs> అయితే అది కామన్గా ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది తప్పకుండా.
వచ్చేస్తుంది.
సో ఇప్పుడు అట్లా కూడా చేసుకుంటారు. కానీ శుక్రవారం కొని పెట్టడం ఇంకా మంచిది. ఉప్పు ఎప్పుడు ఎక్కువ ఉండాలి ఇంట్లో. సో నెక్స్ట్ మనం వచ్చి ఏందంటే పసుపు పౌడర్ ఉంటాయి కదా!
అవును.
పసుపు. సో, అది ఏందంటే పసుపులాగా ఉంటది పర్వాలే, పౌడర్ అయినా తప్పకుండా మనం తీసి పెట్టుకోవాలి. అది గౌరీ అమ్మవారు అంశము. సో, పసుపులో ఉంటదనమాట.
మనం పూజ చేస్తాం కదా గౌరీదేవిగా ముద్దను చేసి.
ఆ! ఆ! అమ్మవారిని కూడా పసుపులోనే చూస్తాం మనం.
అవును.
సో, అందుకే ఏమైతుందంటే అమ్మవారి కటాక్షం కావాలి అంటే ఆ ఇంట్లో మంచి జరగాలి కొన్ని విషయాలు. అంటే ఎప్పుడు మంగళంగా ఉండాలంటే పసుపు తప్పకుండా ఇంట్లో పెట్టే పెట్టాలి. ఇది ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. అది కూడా అయిపోయిన తర్వాత కొనడం అట్లా కాదు.
ఓకే.
ఉన్నప్పుడే కొనుక్కోవాలి. ఇవి కాకుండా కందులు. కందులు ఏందంటే మనకు ఎక్కువ రుణ బాధలు, వేరే సమస్యలు ఏదైనా ఉంటే కూడా పోతది. కందులు ఏందంటే కుజుడికి సంబంధించింది. కానీ ఇక్కడ కందులకు అధిదేవత ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామి.
ఓకే.
సుబ్రహ్మణ్య స్వామి ఆ కటాక్షం ఉంటుందనమాట ఆ ఇంట్లో. దానివల్ల ఏమైతుందంటే ఇంట్లో మాక్సిమం అప్పులు ఉండదు, గొడవలు ఉండదు. సో, ఇది ఎప్పుడు కందులు తీసిపెట్టాలి. కందులు, కందిపప్పు అయినా తీసిపెట్టవచ్చు.
ఓకే.
కొందరు కందులంటే మళ్ళీ అది ఏం చేయాలంటారు. సో, కందిపప్పు తీసిపెట్టినా చాలు.
ఏం చేయాలి? <chuckles>
ఓకే. నెక్స్టు ఇంట్లో ఎప్పుడూ కానీ పికిల్స్ ఉండాలి.
పికిల్స్ పచ్చళ్ళు.
ఆ! పచ్చడ్లు. పచ్చళ్ళు ఏందంటే నాన్ వెజ్‌ది కాదు నేను చెప్పేది.
<laughs> డౌటొస్తది.
చాలా మందిలో అది ఒకటే చెప్తారు. ఆ! నాన్ వెజ్‌ది కాదు. మామిడికాయ పచ్చళ్ళు ఇట్లా ఉంటాయి. సో ఇవన్నీ.
ఉసిరికాయ పచ్చడి, చింతకాయ.
ఎందుకంటే పచ్చళ్ళు ఏందంటే ఇక్కడ మనకు కుబేరుడు అంశం.
కుబేరుడు.
హ్మ్. సో, అప్పుడు ఆయన బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉంటుంది.
ఆహా!
ఎప్పుడైనా చూడండి, పచ్చడి చేసిన రోజు ఏదో ఒక ఇన్‌కమ్ వస్తూనే ఉంటాయి. వాళ్ళైతే అది ఎప్పుడైనా వాళ్ళు చూసి అబ్జర్వ్ చేస్తే తెలుస్తదనమాట.
అబ్జర్వ్ చేస్తే.
పచ్చడి చేసి ఇంట్లో పెట్టిన రోజుల్లో వాళ్ళకి అసలు చాలా బావుంటుంది. అది మీరైతే దాంట్లో ఏమైతుందంటే ఒకటి దాన్ని చాలా నిష్టగా ఇక్కడ తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఎట్లనంటే అంత తొందరగా దాన్ని ముట్టుకోరు. సో, అంత స్నానం చేసేదా ముట్టుకుంటారు.
స్నానం చేసి, అవును.
అది నిజం.
జాడీలో మూట కట్టి దానికి వైట్ క్లాత్ కట్టి ఉంచుతారు.
ఆ! పెట్టి పెడతారు. ఎందుకంటే అది ఫంగస్ పట్టిందనుకోండి, ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులొస్తాయి.
ఓకే.
అది అసలు ఇది చూస్తేనే వాళ్ళకి అర్థమైపోతది.
దీనికి ఇంత రీజన్ ఉంది.
ఆ పచ్చడి అసలు చాలా బాగుంటుందనుకోండి, అసలు వాళ్ళు ఇంకా మంచిగా డెవలప్ అయితూ ఉంటారు.
ఓకే.
సో, ఆర్థిక ఇబ్బందులనేది రాదు ఆ ఇంట్లో. అప్పుడప్పుడు కొన్ని పచ్చళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు ఇంట్లో కొన్ని కొన్ని వాళ్ళకి తెలిసినది అట్లా.
రోటి పచ్చళ్ళు.
కానీ ఏందంటే నాన్ వెజ్ తప్పించి నేను చెప్తున్నా మిగతా.
<chuckles>
సో, ఇది ఒకటి మా. సో, ఇదంతా ఇంట్లో ఏమైతుందంటే చాలా చాలా మంచిది. ఎక్కువ ఏందంటే ఇంట్లో పెరుగు, పాలు ఇది కూడా ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. సో, ఇది కూడా మన ఐశ్వర్యం గురించే అన్నమాట.
ఓకే.
ఇక్కడ ఏమైతుందంటే ఇంకొకటి మనం మాక్సిమం మసాలా బాక్స్ ఉంటుంది. మసాలా బాక్స్‌లో మనం ఏదేది ఇంపార్టెంట్ మసాలా మీకు తెలుసు అసలు ఏలకులు, లవంగము, ధనియాలు ఆ పట్ట ఉంటాయి చూడండి అవి.
లవంగా, ధనియాలు, దాల్చిన చెక్క.
అదంతా పెట్టాలి.
<chuckles>
ఇదంతా ఏమైతుందంటే ఇది ఎక్కువ మన ఇంట్లో కొని పెట్టడం వల్ల మనకు మహాలక్ష్మి అంటే అష్టలక్ష్మి ఐశ్వర్యమే అక్కడ ఉంటుందన్నమాట.
మసాలాలు.
హ్మ్. చాలా మందులు చూసారంటే దాన్ని తీసుకెళ్తారు. బ్యాగ్‌లో పెట్టుకొని ఎళ్తారు. అసలు మసాలా ఇప్పుడు ఏం జనరల్‌గా ఏందంటే ఆ చెక్క కూడా చూడండి ఒక చిన్న పీస్ తీసేసుకుంటారు. దాంట్లో లవంగం ఒకటేస్తారు. 1 రూపీ కాయిన్ ఒకటి పర్స్‌లో పెట్టుకొని వెళ్తారు. బయట వెళ్ళినప్పుడు పనులు మంచిగా జరగాలి, ఇన్‌కమ్ రావాలి అట్లా అని కూడా.
ఓహ్!
సో, ఇదంతా మనకి ఇంట్లో కంపల్సరీ ఇదంతా మనకు కొని పెట్టడం వల్ల మనం ఇవన్నీ ముందుగానే జాగ్రత్తగా లేకపోయినా అసలు కంపల్సరీ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేసుకోవడం వల్ల వీళ్ళకి అమ్మవారి కటాక్షం, అష్ట ఐశ్వర్యము, ఇంట్లో దేవుడు బ్లెస్సింగ్స్, అందరు బ్లెస్సింగ్స్ దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే మన కులదైవంలోంచి ఇక్కడ ప్రతి ఒక్కరూ నేను చెప్పిన వస్తువులో ఉంటున్నారనమాట. సో అప్పుడు మనం ఇవన్నీ చేయడం వల్ల చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా మనం ఇవి చేసామనుకోండి, మాక్సిమం ఆ ఇంట్లో ఎంత పెద్ద సమస్యలు ఉన్నా సాల్వ్ అవుతూ వస్తుంది. మనకు కొన్ని చిన్న చిన్న విషయాలు, ఇదేం మనం దానికి మనకు కాదు కదా.
పెద్ద ఖరీదైనవి కూడా కాదు మళ్ళీ. అవును, అవసరమైనవి.
సో మనకు అవసరమైందే కదా అది కూడా. సో అది కొని పెట్టడం అనేది మంచిది. ఓకే.
చాలా మంచి రెమెడీస్ చెప్పారు.
ఓకే అమ్మ.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.